ఇంకా భాగమతి, అమరేంద్ర ఒకటయ్యారు. ఇంకా పిల్లలేమో హాలిడేస్ అని చెప్పి ఇంట్లో రూమ్లో కూర్చొని టైంపాస్ చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే అమ్ము, ఇంకా ఆకాష్, ఇంకా అంజలి వాళ్ళందరూ అక్కడ కూర్చొని ఉంటారు. ఇంకా అంజలికి ఒకటి ఐడియా వస్తుంది. మనం మిస్ అమ్మకి ఫోన్ చేద్దాం, చేసి తను ఎంతో ఇష్టపడి అక్క పిల్లల్లా మాట్లాడదాం, ఏమంటారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వద్దు అంజు వద్దు అనుకొని చెప్తూ ఉంటుంది అమ్ము, ఆకాష్ అందరూ. లేదు మనం మాట్లాడదాం తనతో, మనం తన ఇష్టమైన అక్క పిల్లలం కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా ఆకాష్కి పురమాయిస్తుంది అంజు, వెళ్ళి అనామికని పిలుచుకురా, తనతో మాట్లాడిద్దాం మళ్ళీ ఫోన్ చేసి అమ్మ ఫోన్ నుంచి అని చెప్పి అంటూ ఉంటుంది అంజు. అంటేనేమొచ్చి అప్పుడు ఇంకా అంటూ ఉంటారు వద్దు అనుకుని అంటే వెళ్ళి పిలుస్తావా లేకపోతే నేను పిలవనా అని చెప్పి అంటే ఇంకా ఆకాష్ వెళ్ళి పిలుచుకొని వస్తాడు చేయి పట్టుకొని లాక్కొని అనామికతో. అనామిక నీతో ఒక పని ఉంది త్వరగా రా అని చెప్పి. ఏంటి చెప్పండి అంటే రా అని చెప్పి చేతితో లాక్కొని వెళ్తూ ఉంటాడు అనామికని. ఇంకా అటువైపుగా వెళ్తున్న బాగి ఇదంతా చూసి ఎందుకు పిల్ల ఆకాష్ అనామికని చేతితో పట్టుకొని తీసుకెళ్తున్నాడు, ఏం మాట్లాడడానికి ఏం చేయడానికి అని చెప్పేసి ఇంకా బాగి అలా నెమ్మదిగా వెళ్తూ ఉంటుంది. ఇంకా అనామిక పిల్లల రూమ్లోకి వెళ్ళి వద్దని చెప్పాను కదా ఆ రోజే లాస్ట్ అని చెప్పి ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి అంజు అడుగుతూ ఉంటుంది. ఇంకా అనామిక ఓకే అని ఫోన్ పట్టు మళ్ళీ చెప్తుంది అంజుకి, వద్దు అంజు ఎవరికైనా తెలిసిందంటే బాగోదని చెప్పి. ఇంకా అంజు ఫేస్ మార్చుకొని కూర్చోంటే ఇంక ఫోన్లే అని చెప్పి అనామిక ఫోన్ తీసుకొని కాల్ చేయడానికి ట్రై చేస్తుంది. ఇంక అప్పుడే అక్కడికి బాగి వస్తుంది. ఇంకా బాగీకి నిజం తెలిసిపోయిందా వీళ్ళే కాల్ చేస్తున్నారని చెప్పి, లేదో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా. Thank you for.